త్రి జగద్గురు పీఠం నాగ ప్రతిష్ట ఇవాళ కార్తీక పౌర్ణమి 5/11/2025 శుభ బుధవారం. ఇవాళ మాదిపాడు గ్రామస్తులందరూ నాగాలకి పూజ చేసుకోవటానికి అట్లాగే కార్తీక దీపాలు పెట్టుకోవటానికి వచ్చారు. ఇవాళ నాగాలు పూజ చేశారు. తర్వాత శివాలయంలో అభిషేకము, కార్తీక దీపాలు పెట్టుకోవటానికే కదమ్మా వచ్చింది, అవును కదా? ఆ శోభనాద్రిగూడెం తను అంకమ్మ తల్లి భక్తురాలు. అంకమ్మ తల్లి ఒంటి మీదకి వచ్చి వాక్కులు చెప్పటం అనేది జరుగుతుంది. ఆ పాప, వీడి చిన్నోడు కొడుకు, చిన్నోడు పేరేంటే
వంశీకృష్ణ. వంశీకృష్ణ.
వంశీకృష్ణ. పాపకేం పేరు పెట్టావు?
కావ్య అంకమాంబ.
కావ్య అంకమాంబ అని పేరు పెట్టింది. ఆ బాబుకిను పాపకి ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు తేడా ఉందా?
6 సంవత్సరాలు.
6 సంవత్సరాల తేడా ఉంది. అంకమ్మ తల్లి యొక్క అనుగ్రహంతో పుట్టింది. వాళ్ళ శోభనాద్రిగూడెంలో వెళ్ళి అక్కడ అంకమ్మ తల్లి గుడి కట్టించిన తర్వాత విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం చేయటం, అక్కడ గుడికి శంకుస్థాపన చేయటం నా చేతుల మీద ఇవన్నీ జరిగినాయి. ఇవండి త్రిరుద్రపీఠంలో నాగాలు. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే ఇవాళ విశాఖపట్నం నుంచి కూడా వచ్చారు భక్తులు. వాళ్ళ స్వగ్రామం మంగళగిరి. అయితే సంతానం గురించి ఇక్కడ నాగప్రతిష్ఠ చేసుకుంటే బాబు పుట్టాడు. ఇవాళ బాబు కూడా నాగప్రతిష్ఠ ఇక్కడ వాళ్ళ నాగం దగ్గర అన్నప్రాసన కార్యక్రమం కూడా జరుగుతుంది. వాళ్ళని కూడా ఒకసారి మనం చూద్దాం.
ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ.
బాబుని తీసుకుని వచ్చారు. వాళ్ళతో కూడా మనం ఇంకో వీడియో చేసుకుందాం.